Hi hello welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో చెక్క గారెలు స్నాక్ చాలా చాలా బాగుంటుందండి. ఇది ఈవినింగ్ టైం స్నాక్స్ కానీ లేదంటే స్టోర్ కూడా చేసుకోవచ్చు. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి. సో చేసుకునే ప్రాసెస్లో నేను టూ కప్స్ పొట్టు మినపప్పు తీసుకున్నాను. ఈ పొట్టు మినపప్పు షాప్లో కొన్నది కాదు, సో డస్ట్ అయితే ఎక్కువగా ఉంటుంది. సో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ పోసుకొని ఇలాగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసేసుకుంటే అందులో డస్ట్ అంతా పోతుంది. ఇప్పుడు ఇది ఫోర్ అవర్స్ మనం నానబెట్టుకోవాలి. అలాగే హాఫ్ కప్పు శనగపప్పు తీసుకొని దీన్ని కూడా వాష్ చేసుకొని ఇది కూడా ఒక ఫోర్ అవర్స్ పాటు నాన మంచిగా నానితే క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇది చేసే ప్రాసెస్ ఎక్కువగా ఉండొచ్చు, బట్ తినడానికి మాత్రం చాలా చాలా బాగుంటాయి. ఇవి మనం ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. పొట్టు మినపప్పు కదా, ఫోర్ అవర్స్ అయిపోయిన తర్వాత పొట్టంతా వచ్చేంత వరకు కూడా వాష్ చేసుకోవాలి. అలాగనే మొత్తం పొట్టు వచ్చేయాల్సిన అవసరం అయితే లేదు. చూసారా, ఇలాగా మ్యాక్సిమం ఎంత వీలైతే అంత తీసేసేయండి. శనగపప్పు కూడా బాగా నానిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో నీరంతా వాష్ చేసుకోవాలి. ఫిల్టర్ తీసుకొని వాటర్ అంతా కూడా పోయేంత వరకు కూడా ఒక ఐదు పది నిమిషాలు అలాగే వదిలేసామనుకోండి, టోటల్ వాటర్ అంతా కింద బౌల్లోకి వచ్చేస్తుంది. వచ్చేసింది అనుకునేప్పుడు ఒక పొడి బట్ట తీసుకొని బాగా ఆరబెట్టుకోవాలి. చాలా పొడి పొడిగా వచ్చేంత వరకు ఆరబెట్టుకోవాలండి. త్వరగా ఆరాలి అంటే ఇలాగా నెరిపేసుకోవాలి. ఇది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మనం ఫ్యాన్ కింద వేస్తే బాగా పొడి పొడిగా ఆరిపోతుంది. ఈలోపు చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొంచెం అల్లము పచ్చిమిరపకాయలు వేసి ఇలాగ పేస్ట్ అయితే చేసి పక్కన పెట్టుకోండి. ట్వంటీ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇంత పొడి పొడిగా వచ్చేసింది. చెక్కగారెలు అంటేనే చాలా గట్టిగా ఉంటాయండి. స్టోర్ కోసం ఉండాలి కదా, అందుకనే ఇట్లా బాగా పొడి పొడిగా అయిపోవాలి. సో ఎక్కడ తడి అనేది లేదు, చిన్న చెమ్మదనం ఉంటుంది అంతే తప్ప తడైతే లేదు. ఇది చిన్న మిక్సీ గిన్నెలోనే తీసుకొని ముద్దగా అయితే చేసేసుకోవాలి. సాల్ట్ అయితే ఇప్పుడు యాడ్ చేసి మాత్రం ముద్ద చేసుకోవద్దు. ఇలా పప్పు అంతా కూడా రుబ్బేసుకోవాలి. బరకగా ఉండేటట్టు చూసుకోండి. దాంట్లో కొంచెం మీకు తగినంత సాల్ట్ వేసుకోండి. అలాగే ముందుగా చేసిన పచ్చిమిరపకాయ అండ్ అల్లం పేస్ట్ అది కూడా వేసేసుకొని బాగా కలిపేసేయండి. సాల్ట్ వేసాం కనుక కొంచెం వాటరీగా అవుతుంది, చిన్న వాటర్ యాడ్ అవుతుంది. సో బాగా పిసికేసి ఇట్లా కలిపేసుకోవాలన్నమాట, మొత్తం అంతా కలిసేటట్టు. ఇప్పుడు మనకి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేకుండా రౌండ్గా గారె అనేది ఫామ్ అవుతుంది. ఎందుకంటే సాల్ట్లో ఉన్న వాటర్ అంతా కూడా ఈ మిశ్రమంలోకి వచ్చేసింది. ఇప్పుడు నేను కొంచెం జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర వేసుకోవటం వల్ల కూడా కమ్మగా అనిపిస్తుంది. సో జీలకర్ర కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. చూసారా, ఆ కలపటంలోనే ఉంటుందండి గారె కొంచెం సాఫ్ట్గా అలాగే క్రిస్పీగా కూడా వస్తుంది. ఇప్పుడు గారె మంచి షేప్ రావాలి అంటే ఒక పొడి బట్ట తీసుకొని దాని మీద ఇట్లా గాజు పెట్టి దాంట్లో మనం గారెలు అనేది ఒత్తుకోవాలి. ఇది యాక్చువల్గా మా ఇంట్లో అద్దెకున్న ఒక ఆంటీ అయితే ఇది నాకు నేర్పించారండి.
సో ఇట్లా ఈ ట్రిక్తో మనం చేసుకుంటే గారెలన్నీ రౌండ్గా వచ్చేస్తాయి. ఇది యాక్చువల్గా హెల్దీ అండి. ఓన్లీ మినప్పప్పు మనం యూజ్ చేస్తున్నాం కనుక హెల్దీ అనమాట. ఎక్కడా కూడా రైస్ ఇట్లాంటివి ఏమీ యూజ్ చేయట్లేదు. హెల్త్తో పాటు మంచి టేస్టీ కూడా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఎక్కువ రోజులు మనం స్టోర్ చేసుకోవాలి, ఏదైనా జర్నీస్ వెళ్ళాలి, లేదంటే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ ఇవ్వాలి అన్నా, లేదంటే బ్రేక్స్లో పెట్టాలన్నా కూడా ఇలాంటి స్నాక్స్ అనేది మనం ఇంట్లో చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది. అన్నీ కూడా అట్లా గారెల్లాగా ఒత్తేసుకున్నాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మళ్ళీ అలా వదిలేసేయండి. ఎందులో ఎందుకంటే దాంట్లో ఉన్న తడి అంతా పోతుంది. ఇప్పుడు మెల్లగా డ్రాప్ చేస్తూ ఆ గారెలన్నీ ఇందులో వేసుకోవాలి. నాకు ఒక గారె అయితే దానికి పెనానికి అతుక్కుపోయింది. సో అట్లా అతుక్కుపోయినప్పుడు దాని మీద వేడి ఆయిల్ అనేది కొంచెం అలా అలా వేస్తూ ఉంటే ఊడొచ్చేస్తుందండి. ఈ గారెలన్నీ కొంచెం ఒక్కసారి గరిటెతో అలా ఒత్తుకుంటే పైకి తేలుతూ ఉంటాయి. గారెలు ఒకేసారి రెడ్గా అయిపోకూడదండి, క్రిస్పీగా బయట అయిపోతాయి, లోపలైతే బాయిల్ అవ్వవు. సో ఏంటి అంటే మీడియం హీట్లో ఉన్నప్పుడే మనం గారెలు అనేది వేసుకోవాలి. మరీ ఎక్కువగా ఆయిల్ బాయిల్ అవ్వకుండా చూసుకోండి. సో గారెలన్నీ కూడా సెమీగా బాయిల్ అవ్వాలి. అలాంటి టైంలో తీసేసేయండి. ఇలా తెల్ల తెల్లగా ఇంకా ఉన్నాయి కదా, కొంచెం సాఫ్ట్గా ఉంటాయి ఇప్పుడు టచ్ చేస్తే. అలా మిగిలిన గారెలు కూడా వేసేసుకోండి. ఇవన్నీ కూడా గారెలు ఒకేసారి ఒత్తేసి వేసుకున్న పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి అవి చక్కగా దాంట్లో ఉన్న చెమ్మంతా ఆరిపోతుంది, మనకి క్రిస్పీగా వస్తాయి. అలాగే ఎక్కువ రోజులు స్టోర్ కూడా ఉంటాయి. సో గారెలన్నీ ఇట్లా వేసేసుకున్నానండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క వెరైటీస్ చేస్తూ ఉంటారండి. సో ఇలాగ మనం వెరైటీస్గా ట్రై చేసామనుకోండి, మన ఇంట్లో పిల్లలకు కూడా అబ్బా కొత్తగా ఉంది అని అనిపిస్తూ ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటి కొత్త వంటలు చేసి అందరినీ ఇంప్రెస్ చేయాలి అంటే నా ఛానల్ని కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, ఇలాగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనకి బాయిల్ అయిపోయినాయి అండి. ఇవన్నీ బాగా చల్లారిపోయాక మరుగుతున్న ఆయిల్లో అయితే మొత్తం గారెలన్నీ వేసేసుకోండి. ఇప్పుడు క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా జాయిగా ఫ్రై చేసుకోండి. ప్రాసెస్ ఎక్కువగా అనిపించినా కానీ ఎక్కడా కూడా మనకి బోర్ అనిపించదండి. ఎందుకంటే ఇది తిన్నప్పుడు మనం ఎంజాయ్ చేసేది చాలా బాగుంటుంది. అసలు నిజంగా చాలా చాలా కమ్మగా ఉంటాయన్నమాట. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేస్తూ తింటారు. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చినాయి అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి వంటలు ఇంకేమైనా కావాలి అంటే కనుక నాకు చెప్తే అవి కూడా మీకు చేసి చూపిస్తాను. నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేయండి.
ఇలా ఒక ఐదు పది నిమిషాలు క్రిస్పీగా అయిపోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక మనం మళ్ళీ పళ్ళెంలో వేసి చల్లార్చుకోవాలండి. చూసారా తుంచుకుంటే ఎలా అవుతుందో. సో నోటిఫికేషన్స్ రావాలి అంటే బెల్ ఐకాన్ అయితే మాత్రం మర్చిపోకుండా కొట్టండి.